చైనా ఏ విధంగా అయితే విదేశీ యాప్లను నిషేధిస్తూ అక్కడ తయారైనటువంటి యాప్స్ను మాత్రమే వాడాలంటూ ప్రజలకి ఆదేశాలు జారీ చేస్తుందో, అదే విధంగా ఇప్పుడు రష్యా కూడా వాట్సాప్ బదులుగా మ్యాక్స్ అనే ఒక యాప్ను తీసుకొచ్చింది. అయితే ఇక్కడ రష్యా వాట్సాప్ని నిషేధించలేదు, కానీ మ్యాక్స్ యాప్ను మాత్రం వాట్సాప్ బదులుగా వాడమని ఇప్పుడు తమ ప్రజలకైతే ఆదేశాలు జారీ చేసింది. అంటే రిక్వెస్ట్లు మాత్రమే కాదు, ఆదేశాలే జారీ చేసింది. అంతేకాకుండా రష్యాలో తయారవుతున్నటువంటి ఫోన్స్లోను ట్యాబ్లెట్స్లోను అన్నింటిలో కూడా ఈ యొక్క యాప్ని ఫ్రీగా ఇన్స్టాల్ చేయడానికి కూడా ఆదేశాలు జారీ చేసింది. అందుకని ఇప్పుడు సెప్టెంబర్ ఒకటవ తారీఖు నుంచి ఈ కొత్త మొబైల్స్లో ఆ యాప్ని అయితే ఫ్రీ ఇన్స్టాల్ చేస్తారు. దీంతో పాటు మరికొన్ని యాప్స్ కూడా రష్యా తయారు చేస్తుంది, వాటిని కూడా ఫ్రీ ఇన్స్టాల్ చేయాలి. అదే కాకుండా రష్యా ప్రభుత్వానికి చెందినటువంటి టీవీ ఛానల్ లైమ్ హెచ్డి టీవీని కూడా ఫ్రీ ఇన్స్టాల్ చేసి ఉచితంగా ప్రచారం చేయడానికి ప్రణాళికలు రచించింది. అందులో భాగంగా ఈ యొక్క యాప్ను కూడా ఈ కొత్త మొబైల్స్లోను ట్యాబ్లెట్స్లో కూడా ఇన్స్టాల్ చేయడానికి ఆదేశాలు జారీ చేశారు. అందుకని ఇప్పుడు దేశీ యాప్ అయినటువంటి స్టోరీ యాప్ ఏదైతే ఉందో రూ స్టోరు, దాన్ని కూడా ఫ్రీగా ఇన్స్టాల్ చేయడానికి ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా సొంత దేశంలో తయారైనటువంటి యాప్స్కి ప్రమోషన్ చేస్తూ విదేశాల యొక్క యాప్స్ యొక్క ప్రాధాన్యత తగ్గిస్తూ వచ్చింది. అయితే చైనా ఏంటంటే పూర్తిగా నిషేధిస్తుంది అనమాట. ఇప్పుడు వాట్సాప్ అక్కడ లేదు, వాట్సాప్ నిషేధించుతుంది. అలాగే యూట్యూబ్ కూడా అక్కడ నిషేధించింది. కాకపోతే కొంతమంది వాడుతున్నారు. యూట్యూబ్కు బదులుగా ఇంకొకటి ఉంది అక్కడ యాప్ చైనాలో, దాన్ని కూడా వాడుతున్నారు ఎక్కువగా ప్రజలు. యూట్యూబ్ను కూడా అక్కడక్కడ యూజ్ చేస్తున్నారు. కానీ రష్యా ఎక్కడ ఏ విదేశీ యాప్ని నిషేధించలేదు, కానీ సొంతంగా దయచేసి ఇది వాడండి, ఎందుకంటే మనం ఆర్థికంగా ఎదగాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఇది చేయాలంటే ప్రజలు కూడా దానికి ఆమోదించారు. కాకపోతే ఇది ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి యాప్ కాబట్టి ఒకవేళ యూజర్ల యొక్క డేటా తీసుకునే అవకాశం ఉందని కొంతమంది విమర్శించడం జరిగింది. వాళ్ళకి సరైనటువంటి సమాధానం అయితే చెప్పింది. ఇది వాట్సాప్ లాగా లేకపోతే ఇంకొక యాప్ లాగా ఫేస్బుక్ లాగా చాలా తక్కువ యాక్సెస్ ఉంటుంది, అంత యాక్సెస్ అయితే ఉండదు. ఎట్టి పరిస్థితుల్లోనూ యూజర్ల యొక్క డేటా అయితే ఇందులో తీసుకోవడానికి లేదు అంటూ ఇప్పటికే రష్యా ప్రభుత్వం అయితే ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. కాబట్టి అక్కడ పద్నాలుగు పదిహేను కోట్ల మంది ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ ఒకే మాట మీద ఉంటారు. ఎవరో ఒక రెండు మూడు మిలియన్లు మాత్రమే అటు ఇటు కొంచెం వ్యతిరేకంగా ఉంటారు. కానీ మన దేశంలో అలా కాదు. నూట నలభై రెండు కోట్ల మంది ఉంటే ప్రభుత్వం ఏదైనా జారీ చేసింది అనుకోండి, అది ప్రపంచవ్యాప్త సమస్యలాగా చాలా పెద్ద ఇష్యూ చేస్తాం. ఇప్పుడు కూడా భారతదేశం కూడా అదే విధంగా వస్తే ఇక చైనా, భారత్ ఈ రెండు దేశాల్లోనే దాదాపు రెండు వందల ఎనభై ఐదు కోట్ల జనాభా ఉన్నారు. ఇక రష్యా వచ్చిందంటే మూడు వందల కోట్ల జనాభా. అంటే ఇంచుమించు మనమే ఉన్నాం ఇక్కడ నలభై శాతం మంది.